హాయ్ ఫ్రెండ్స్, వడ్లు వరి పొలంలో వడ్లు జల్లే విధానం గురించి ఒకసారి చెప్తా, మీరు జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఎందుకంటే కొంతమంది వడ్లు మొక్క రావట్లేదు అంటారు, మొక్క రావట్లేదు యూట్యూబ్ చేయమని చెప్పారు, అందుకే నేను చేసి చూపుతున్నాండి. ఫస్ట్ మనం ఒక సంచి తెచ్చుకుంటాం, ఎకరానికి రెండు ఎకరాలకి ఎన్ని అయితే తెచ్చుకుంటాం కాబట్టి వాటిని నీళ్ళలో పోయాలి. ముందు నీళ్ళలో నానబోయాలి. నీళ్ళలో ఎంతసేపు నానబోయాలంటే కరెక్ట్గా పన్నెండు గంటలు, పన్నెండు గంటల నుంచి పద్నాలుగు గంటల మధ్యలో నానబోతే చాలు. పన్నెండు గంటలు నానబోసి మంచిగా రమ్ములో పోతే అది ఇరవై పన్నెండు గంటలు అవి నానుతుంటాయి అన్నమాట. పన్నెండు గంటలు నానిన తర్వాత మనం పైన ఏదైనా బరువు పెట్టండి. ముందు రమ్ములోకి గొడ్లు కనుక మూతి పెట్టుకోకుండా ఏదైనా గుడ్డ లాంటిది మంచి పైన కప్పి, లుంగి కానీ ఏదైనా పైన కప్పి మూతి గొడ్లు మూతి పెట్టకుండా చూసుకోండి. అట్లా పన్నెండు గంటలు అవి నానేయండి. తర్వాత వాటిని ఒక కింద మండాలకు పోయాలి. ఆ మండాల కంటే దాదాపు ముప్పై ఆరు గంటలు, ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు గంటల మధ్యలో ఖచ్చితంగా మొక్క వస్తాయి. వాటిని ఫస్ట్ అడుగుని ఏదన్నా పరిచి, ఏదన్నా ముతక గుడ్డ పట్టాలు కానీ పరిచి, ఒడ్లు దాని మీద పోసి మంచి బారు కానీ దాని మీద నల్ల పట్టా కానీ ఏదన్నా పట్టాలు బరువు ఏదన్నా ఒకటి గాలి పోకుండా ఉండాలి. ఏది పరిచినా ఏం పర్లేదు కానీ వరిగడ్డి వేసి మంచిగా పట్టా పరిచి బరువులు వేస్తే ఏంటంటే ఉడుకు రావాలి. ఒడ్లు ముందు మొక్క రావాలంటే ఒడ్లు ఉడుకు రావాలి. ఇరవై ఇరవై నాలుగు గంటల నుంచి ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ముప్పై రెండు గంటలలో వస్తాయి. సన్నగా మొక్క వచ్చింది మంచిగా ఇరక్కుండా కరెక్ట్గా ముప్పై ముప్పై మూడు గంటల్లో వచ్చినాయి అన్నమాట మొక్క. కరెక్ట్గా ముప్పై మూడు గంటల్లో మొక్క వచ్చినాయి. ఇంకా మూడు నాలుగు గంటలు అయితే కొసిరిగేటట్టు అయితే అనమాట. ముప్పై నాలుగు గంటల్లో ఖచ్చితంగా వస్తాయి అనమాట. కాకపోతే ఏంటంటే బరువు మంచిగా పెట్టుకొని వేసుకోవాలన్నమాట. అవి మంచి చేనుకి ఎత్తకొచ్చుకొని రెండు మూ ఎన్ని మూటలు అన్ని మూటలు పట్టుకొని చేనుకి ఎత్తకొచ్చుకొని మనం పల్లగూరు దోలినాక రాయితో గుంజుకోవాలి. ముందు పల్లగూరు దోలినాక రాయితో గుంజుకోవాలి చేలో. రాయితో అంటే మనం ఏడు నుంచి ఇంత అయితే సరిపోద్ది మందు కొట్టడానికి. ప్లస్ మందు కొట్టడానికి మంచిగా ఉండాలి మనకి అందుబాటులో. ఇప్పుడు ఒడ్లు చల్లడానికి కూడా అందుబాటులో ఉండాలి. అందుకనే రాయితో మంచి గుంజుకొని మనకు అందుబాటులో ఉండే విధంగా ఒక ఒక ఎనిమిది నుంచి తొమ్మిది గజాల మధ్యలో, ఎనిమిది ఏడు ఆ గజాల మధ్యలో చూసుకొని మనకు అందే విధంగా వేసుకొని మంచి చల్లుకోవాలన్నమాట. చల్లు నీళ్ళు చలప చలప గుంజి చల్లుకొని నీళ్ళు శుభ్రంగా పెట్టి ఎలదీయాలి. ఇట్లా పల్లగూరు దగ్గరుండి తోలుచుకుంటే అట్లా నీట్గా ఉందంటే ఆ మడి అర్థం అలాగ నీట్గా ఉంటే మనం నీళ్ళు ఎలదీయగానే శుభ్రంగా పోతాయి అన్నమాట. నీళ్ళు అలా శుభ్రంగా పోతాయి. నీళ్ళు శుభ్రంగా మనం ఎల్ల తీసుకుంటే నీట్గా శుభ్రంగా పోయినాక మనం అవి నీళ్ళు పల్లగూరు తోలినాక ఒడ్లు మొక్కొచ్చినాయి అనిపించినప్పుడు ఇక ఎమ్మటే పోయి చేలో రాయి పట్టి గుంజుకుంటే మనకు కావాల్సినట్టుకుంటే అవి పాయలలో రాళ్ళు గుంజి సాయపడి ఏమైనా కొద్ది గొప్ప నీళ్ళు బయటకు వస్తాయి అన్నమాట. బయటకు వచ్చిన తర్వాత మనం శుభ్రంగా చలప నీళ్ళు ఏం లేదు, నీళ్ళు లేకపోయినా ఏం పర్లేదు. అటు చలచల నీళ్ళు కూడా పాయలు అట్లా పాయల్లో నడుచుకుంటూ చల్లుకోవచ్చు అనమాట. అది విధానం. అటు ఇటు రెండు వైపులు మనకి పట్ మనం ఎంత చల్లుకోలేస్తామో ఎకరానికి ఎన్ని కిలోలు అనుకుంటే అన్ని కిలోలు, పదిహేను, పన్నెండు, పదహారు ఆ మధ్యలో చల్లుకోవచ్చు. చల్లే వాళ్ళ విధానం బట్టి ఉంటుంది. అలా చల్లుకొని మంచిగా మొలిపించుకోవచ్చు అనమాట. అయితే పాయలు మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ వడ్లు చల్లటం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎంతోమంది రైతులకు ఉపయోగపడుద్ది. బాయ్.